ఏడాది భారత్ చారిత్రాత్మక విజయాలతో నిండిపోయిందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల సందర్భంగా రాష్ట్రపతి ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించారు. ఇందుకు సంబంధించి ప్రాంతీయ విభాగాధిపతి డాక్టర్ జి కొండలరావు అందిస్తున్న సమగ్ర విశేషాలను ఇప్పుడు చూద్దాం.
గత సంవత్సరం భారత్ చారిత్రాత్మక విజయాలతో నిండిపోయిందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల సందర్భంగా రాష్ట్రపతి ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించారు. భారత సంస్కృతి, సభ్యత ఎంతో చైతన్యవంతమైనవని ఆమె కొనియాడారు. రామజన్మభూమిలో భవ్యమందిరం, జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు, త్రిపుల్ తలాక్కు వ్యతిరేకంగా కఠినమైన చట్టం లాంటి అనేకానేక కలలు సాకారమయ్యాయన్నారు. శాంతినికేతన్ ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపు పొందిందని, భగవాన్ బిర్సా ముండా జయంతిని జన్జాతీయ దివస్గా జరుపుకుంటున్నామని తెలిపారు. తెలంగాణలో సమ్మక్క సారక్కల గిరిజన విశ్వవిద్యాలయం ఏర్పాటు కానుందని పేర్కొన్నారు. ఆదివాసీ యోధులను స్మరించుకోవటం గర్వకారణంగా ఉందని పేర్కొన్నారు. గతేడాది మన దేశం ఎన్నో ఘనతలను సాధించిందని, చంద్రుడి దక్షిణ ధ్రువంపై దిగిన తొలి దేశంగా భారత్ చరిత్ర సృష్టించిందన్నారు. ఆదిత్య ఎల్ వన్ మిషన్ను విజయవంతంగా ప్రయోగించిందని, జీ ట్వంటీ సమావేశాలను ఘనంగా నిర్వహించుకుంటున్నామన్నారు. ఆసియా క్రీడల్లో తొలిసారి నూట ఏడు, పారా క్రీడల్లో నూట పదకొండు పతకాలను సాధించామని వివరించారు. తొలిసారిగా నమో భారత్ రైలును ఆవిష్కరించామని, చట్టసభల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లను కల్పించేలా నారీశక్తి వందన అధినియం బిల్లును ఆమోదించుకున్నామని తెలిపారు.
दुनिया में गंभीर संकटों के बीच भारत सबसे तेजी से विकसित होती बड़ी अर्थव्यवस्था बना। लगातार दो क्वार्टर से भारत की विकास दर सात पॉइंट पाँच प्रतिशत से ऊपर रही है। भारत चंद्रमा के दक्षिण ध्रुव पर झंडा फहराने वाला पहला देश बना। भारत ने सफलता के साथ आदित्य मिशन लॉन्च किया। धरती से धरती से पंद्रह लाख किलोमीटर दूर अपनी सैटेलाइट पहुंचाई। ऐतिहासिक जी ट्वेंटी सम्मेलन के सफलता ने पूरे विश्व में भारत की भूमिका को सशक्त किया।
గత పదేళ్లలో ఇరవై ఐదు కోట్ల మంది పేదరికం నుంచి బయటపడ్డారని, పేదరిక నిర్మూలనే ప్రధాన లక్ష్యంగా దేశం ముందుకెళ్తోందని తెలిపారు. శతాబ్దాలుగా కలలు కంటున్న రామమందిర నిర్మాణం సాకారమైందని, ఎన్నో ఆటంకాలను అధిగమించి ఆలయాన్ని ప్రారంభించామన్నారు. దేశంలో ఫైవ్ జీ నెట్వర్క్ వేగంగా విస్తరిస్తోందని, కొత్త క్రిమినల్ చట్టాలను తీసుకొచ్చామన్నారు. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ నినాదంతో ముందుకెళ్తున్నామని, రక్షణ, అంతరిక్ష రంగంలో కొత్త ఆవిష్కరణలు జరిగాయన్నారు. రక్షణ రంగ ఉత్పత్తులు భారత్లో తయారు కావటం గర్వకారణంగా ఉందన్నారు. ప్రపంచంలోనే అత్యుత్తమ బ్యాంకింగ్ వ్యవస్థల్లో భారత్ ఒకటిగా నిలిచిందని తెలిపారు. ఆత్మనిర్భరత, మేక్ ఇన్ ఇండియా మన బలాలుగా మారాయని ఆమె పేర్కొన్నారు. ఇటీవల యావత్ ప్రపంచం కరోనా లాంటి మహమ్మారిని, యుద్ధాలను చవిచూసిందని, ఇలాంటి విపత్కర పరిస్థితుల్లోనూ ప్రజలపై భారం పడకుండా చూసుకున్నామని ఆమె పేర్కొన్నారు. ద్రవ్యోల్బణాన్ని నియంత్రణలో ఉంచామని, కరోనా సమయంలో ఎనభై కోట్ల మందికి ఉచితంగా రేషన్ అందించామని వివరించారు. రైతులకు పెట్టుబడి భారం తగ్గించి లాభాలను అందించడమే లక్ష్యమని పేర్కొన్న రాష్ట్రపతి కిసాన్ సమ్మాన్ ద్వారా పది కోట్ల మంది రైతులకు పెట్టుబడి సాయం అందిస్తున్నామని పేర్కొన్నారు.
भारत ने एशियाई खेलों में पहली बार सौ से अधिक मेडल जीते। पारा एशियाई खेलों में भी सौ से अधिक मेडल जीते। भारत को अपना सबसे बड़ा समुद्री पुल अटल सेतु मिला। भारत को अपनी पहली नमो भारत ट्रेन तथा पहली अमृत भारत ट्रेन मिली। भारत दुनिया से सबसे तेजी से फाइव जी रोल आउट करने वाला देश बना। भारतीय एयरलाइंस कंपनी ने दुनिया की सबसे बड़ी एयरक्राफ्ट डील की। पिछले साल ही मेरी सरकार ने मिशन मोड में लाखों युवाओं की सरकारी नौकरी दी है।
ఉజ్వల కనెక్షన్లు పది కోట్లు దాటాయని, ఏడు లక్షల రూపాయల ఆదాయం వరకు పన్ను లేకుండా చేశామని పేర్కొన్నారు. సామాన్యులకు భారం పడకుండా పన్ను సంస్కరణలు తీసుకొచ్చామని తెలిపారు. ఆవాస్ యోజన ద్వారా సామాన్యులకు నీడ కల్పిస్తున్నామని, నాలుగు కోట్ల పది లక్షల మందికి పక్కా ఇళ్లు నిర్మించామని రాష్ట్రపతి తన ప్రసంగంలో పేర్కొన్నారు. పదేళ్లలో వేల ఆదివాసీ గ్రామాలకు విద్యుత్ సౌకర్యం కల్పించామని, మహిళా సాధికారత కోసం ప్రభుత్వం కృషి చేస్తోందని తెలిపారు. రెండు కోట్ల మంది మహిళలు స్వయం సమృద్ధి సాధించారని, ట్రాన్స్జెండర్లకు సమాజంలో గౌరవస్థానం కల్పించామని పేర్కొన్నారు. యువశక్తి, నారీశక్తి, రైతులు, పేదలు అనే నాలుగు స్తంభాలపై దేశాభివృద్ధి ఆధారపడి ఉందని విశ్వసిస్తున్నట్లుగా రాష్ట్రపతి వివరించారు. సరిహద్దుల్లో ఆధునిక మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నామని, ఉగ్రవాదం, విస్తరణవాదానికి మన దళాలు గట్టిగా బదులిస్తున్నాయన్నారు. నక్సల్ ఘటనలు భారీగా తగ్గాయని, జమ్మూ కాశ్మీర్లో సురక్షిత పరిస్థితులు నెలకొన్నాయని పేర్కొన్నారు. గ్రీన్ మొబిలిటీని ప్రోత్సహిస్తున్నామన్న రాష్ట్రపతి సౌర విద్యుదుత్పత్తిలో మన దేశం ప్రపంచంలోనే ఐదో స్థానంలో నిలిచిందని, దేశంలో లక్షకు పైగా స్టార్టప్లు ఏర్పాటు చేశామని వివరించారు. పర్యాటక రంగంలో యువతకు ఉపాధి అవకాశాలు కల్పించామని, అండమాన్, లక్షద్వీప్ లాంటి ప్రాంతాలపై పర్యాటకులకు ఆసక్తి పెరిగిందని, అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ తర్వాత పదమూడు లక్షలకు మించి బాలక్రామ్ను దర్శించుకున్నారని ద్రౌపది ముర్ము తన ప్రసంగంలో పేర్కొన్నారు.